హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా స్నాక్స్ ఏంటంటే పానీపూరి. మీకు అర్థమై ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా అమ్మ పూరీలు కాల్ చేస్తుంది. ఆనియన్స్ ఆల్రెడీ కట్ చేసి రెడీ చేసేసుకున్నాం. జ్యూస్ రెడీ చేసుకుంటున్నాం. పుదీనా, కొత్తిమీర, సాల్ట్ పేస్ట్, చింతపండు, జీలకర్ర పొడి జ్యూస్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. దీంట్లో మిక్స్ చేసుకుంటున్నాం. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం వాటర్ మిక్స్ చేసుకుంటే మనకి పానీపూరి జ్యూస్ రెడీ. మాకైతే జ్యూస్ రెడీ అయిపోయింది. మా అమ్మమ్మ పూరి తీయడమే లేట్. ఇప్పుడైతే మేము మేడ పైకి వచ్చేసాం ఫ్రెండ్స్. చల్లగా గాలి వస్తుంది. చూస్తారా మా ఊరు మొత్తం? ఇది ఫ్రెండ్స్ మా ఊరు. ఇప్పుడైతే మనం పానీపూరి తినేద్దామా? తమ్ముడు నేను రెడీగా ఉన్నాం ఫ్రెండ్స్. సూపర్ టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగే చేసుకుంటారా? చేస్తే లైక్ చేయండి. లైక్ చేయండి.